ఈ యొక్క కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్దకొత్తపల్లి గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి మూడులో మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి. మూడవ వార్షికోత్సవం శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఓల్డ్ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారు. సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఏడవ జత పోటీకి వచ్చే ఎనిమిదవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ రామిరెడ్డి గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు మల్యాల ఎస్ఎస్వి ట్రేడర్స్ మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా కంబైన్ జత తుఫాన్ రావణ్ గిత్తల జత బయలుదేరి రావాలి.
ఏ పిల్లడా నువ్వు చెప్పు కుర్చీరా. నిమిషం ఉండు, అవునా? కూర్చో కూర్చో కూర్చో.
బ్రో, లైవ్ ఛానల్ పేరేంది?
Ram bull race, Ram bull race.
Ram bull race.
మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు.
ఈ జతను గౌరవనీయులు ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి పూల రమణయ్య గారు పెద్దకొత్తపల్లి వారు ఈ జతను పగ్గాలు చేతబట్టి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. దా రమణయ్య రండి, తీసుకో రమణయ్య పగ్గాలు తీసుకోండి. పూల రమణయ్య గారు పెద్దకొత్తపల్లి మాజీ ఒంగోలు జతి పశు పోషకులు వారు కూడా కూడా తీసుకోండి. పూల రమణయ్య గారు పెద్ద కొత్తపల్లి వారికి కూడా ఆ యొక్క ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
Ram bull race YouTube channel. Ram bull race.
ఈ లైవ్లో ఎన్ని రోజులు దాకా ఉంటుంది?
చాలా వేసుకోకుంటే ఎన్నాళ్ళని ఉంటుంది.
పై పై పడుతుందా? మూడు ఉన్నాయా? నాలుగు అవుతుందా?
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో
హాయ్ అన్న, లీలారెడ్డి అన్న.
డ్రాలో నెంబర్ ఏడవ జత అయినటువంటి మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వెనక్కి తీసుకో.
జస్విత్ రెడ్డి గారు రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ రామిరెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్ జత తుఫాన్ గిత్త రావణ్ గిత్త బయలుదేరి రావాలి.
హాయ్ అన్న.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
యాభై అడుగుల వస్తుంది సినిమా.
నా రాజువారిపేట బుల్స్ వచ్చాయన్న.
బయలుదేరి రావాలి ఎనిమిదవ జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత వారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి చిరంజీవి లింగారెడ్డి నాగ యశ్వతారెడ్డి గారు రాజువారిపేట చాపాడు మల్లా కడప జిల్లా.
స్వామి స్వామి
పోరాటం చేయాలి మిత్రమా. ఎవ్వో కేక ఆశావాసి గారి ఎలా యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఏ
రైట్ సైడ్
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. శ్రీ పొలతల్ల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలే శివ భవిష్యారెడ్డి గారు, జస్విత్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఏ ఏమది?
సార్ ఐదు మంది మోసం లైవ్ పెట్టాలి. లాస్ట్ టైం ఒకరే. అజా
అయ్యిందో తెలుసా? సైడ్ ఉండేదా ఫోన్ హీట్ అయిపోతుంది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె అనంతపూర్ జిల్లా వారి కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వీడియో ఎక్కువసేపు ఉందనుకో.
రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏం పేరు నా ఛానల్ పేరు?
Ram bull race.
వాళ్ళేమో ఆయనేమో S M B bull race
Bull race club ఎవరిది?
లాస్ట్ ఇయర్ వచ్చింది.
లాస్ట్
ఆయన రాలే.
ఇది ఒకటి ఫోన్ వీడియోకేనా?
ఇరవై మూడు మంది చూస్తాను లైవ్.
అవకాశం ఉన్నది, పోరాటం చెయ్యాలా? మూల శివ భవిష్యారెడ్డి గారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జస్విత్ రెడ్డి గారు రంగోరిపల్లి గ్రామం వేముల మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సబ్స్క్రైబర్స్ యాభై దాటితే లైవ్ పెట్టచ్చు.
లైవ్ లైవ్ కాదు. నీకెంతమంది?
లైటింగ్ పెట్టు. ఏం?
ఇరవై నిమిషాలు వీడియో తీసి
వెళ్ళే రెండు నాలుగవ రౌండ్ అండి.
టూ జీబీలో అయితే ఉంటుంది ఒక వీడియో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండో స్థానాలకు వెనకబడి, మూడవ స్థానానికి వెనకబడి, నాలుగవ స్థానానికి కూడా వెనకబడి, ఐదవ స్థానానికి వెనకబడి, ఆరవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అట్లుంటది ఒకటే రౌండ్ లైన్లో ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఉండదు అంతగా. నడుస్తూనే టైమింగ్, నడుచుకుంటే టైమింగ్ కుదరదు. ఏకా ఎనిమిదవ జత వారు ఎస్ఎస్సి ట్రైనర్ షేక్ మహీముల్లా గారు కంబైన్, మానుకొండ రామిరెడ్డి గారు హైదరాబాద్ వారు జత బయలుదేరి రావాలి.
ఎంతమంది ఫాలో యూట్యూబ్ సబ్స్క్రైబర్స్? పదకొండు ల్యాక్. ఓ పదకొండు వేల మంది.
డబ్బులు వస్తాయి, పదివేలు దాటితే వస్తుంది.
అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
జియో కూడా వస్తుంది, వన్ మిలియన్ దాటుతుంది. వన్ జీరో పాయింట్ ఫైవ్ మిలియన్ రావాలి అంటే అంటే లైవ్ పెడితే బెన్న వస్తుంది, లైవ్ పెడితే బెన్న వస్తుంది. చేయాలి లైవ్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మీకు ఏమన్నా రాహుల్
ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు హైదరాబాద్ ఖమ్మం జత. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు ఎస్ఎస్వి ట్రేడర్స్ మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా. తుఫాన్ గిత్త రావణ్ గిత్త బయలుదేరి రావాలి.
రావణ రామణ.
ఆ తదుపరి తొమ్మిదవ జత వారు శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి నాగయశ్వితారెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం కడప జిల్లా రెడీ కావాలి. శ్రీకాంత్ రెడ్డి ఏ ఎక్కడున్నావు? కనపరాలే. ఏకా
వీళ్ళ దాంట్లో చూడు, ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టైమింగ్ ఉంది.
ఆ పక్క లైవ్ స్ట్రీమ్స్ ఉన్నాయి, ఆ పక్క
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టైమింగ్ ఉంది.
ఏం లేదు అంటే కొంత ఫస్ట్ స్టార్ట్ చేసింటారు.
అంటే దాంట్లో సెవెంటీన్ ఉంది.
పంతొమ్మిది నిమిషాలు పైన అయింది.
పదహైదు
ఆడ పంతొమ్మిది.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
కుర్చీ బంద్ చేసినారు, కుర్చీ బంద్.
ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి, సమయం కావస్తుంది. రెండయ్యా. మూల శివ భవిష్యారెడ్డి గారు జశ్వంత్ రెడ్డి గారు రంగోరుపల్లి గ్రామం వేముల మండల కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు మీ జత. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. సైడ్ సైడ్ ఇవ్వండి, లైవ్ వాళ్ళు లైన్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా, ఎవ్వో కేక. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఈ రౌండ్ లో నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి అరవై రెండు అడుగుల అరంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు మీ జత. ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానానికి అవకాశం ఉన్నది మీ జతకు.
షేక్ మహమ్మద్ గౌస్ అన్న thanks అన్న. ఆర్కే బుల్స్ రాలేదన్న. ఇది వచ్చేసి ఓల్డ్ కేటగిరీ విభాగము, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా
సమయం మీకు
ఇది అయిపోయిన తర్వాత
నాలుగు నిమిషాలు ఉన్నది ఇంకా.
విభాగం పెట్టుకుంటారన్న. మన కడప జిల్లాలో వచ్చేసి న్యూ కేటగిరీ విభాగం అయిపోయిన తర్వాత ఓల్డ్ కేటగిరీ విభాగాన్ని పోటీలో జరుపుతారన్న. షేక్ మహమ్మద్ గౌస్ అన్న thanks అన్న. నా పేరు వచ్చేసి షేక్ మహబూబ్ బాషా అన్న.
ఎనిమిదవ జత వారయ్యా రండి.
షేక్ మహబూబ్
ఏమికా కాడిగట్టాలా రావాలా?
వస్తాయన్న ఆర్కే బుల్స్ గురజాలది న్యూ కేటగిరీ వస్తాయి.
సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
ఏ నారాయణపురం పందెం ఎప్పుడు అది ఇంకా లేదేమో కదా, ఇదే రాజకీయం
అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. కూర్చోండి కూర్చోండి, అన్ని ఏం కాలే, ఎద్దులు వచ్చని కూడా కూర్చోండి చూడు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో నూట ముప్పై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. నా కర్ర ఎవరికాడుంది? రమణయ్యనా? పూల రమణయ్య.
నా డ్రాలో ఏడో జత అన్న మూల రామసుబ్బారెడ్డి గారు.
మూడవ తేదీ సీనియర్స్ విభాగం ఏడుంది भाई? तीन तारीख को सीनियर कहाँ है?
ఒక్క నిమిషం ఉన్నది.
तीन तारीख को सीनियर कहाँ कहाँ है? चार तारीख कहाँ है? जो
కేటగిరీ ఉండేది.
चार तारीख किधर हो?
ఆ
మూడో తేదీ లేదు.
సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది.
మూడో తేదీ కేటగిరీ ఉండేది. కేటగిరీ అనంతపురం. నాలుగో సీనియర్ దేవరగట్టు.
ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
వెళ్దాం నా మూడో తేదీ కనుక్కుంటాను.
మరో జతలో లైవ్
ఎవరైనా కట్టిపోతారా లైక్ ఎవరన్నా?
గురజాల పోతాం, గురజాలకి.
కింద పో చిచ్చలు పోడు.
చెన్నూరు మండలము వేంపూరులో ఉన్న भाई बादशाह भाई तीन तारीख को कैटेगरी नहीं है जो
ఎలా
కేటగిరీ
ఊరికి పోలేంలే.
పో, ఏం కాదు పో.
ఆహా, నేను పనిని.
ఏం కాదు.
ఏడవ జత అయినటువంటి శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల నూట తొంభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిదవ రౌండ్లో నూట తొంభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. రెండు వేల నూట తొంభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు ఈ జత.